సహోదరి సహోదరు దయచేసి వినండి. ఆత్మీయుడైనటువంటి దావీదు ఎందుకని మధ్యాహ్నం పడుకుంటున్నాడు? బహుశా రాత్రులు పడుకోవట్లా. ఎందుకని రాత్రులు పడుకోవటంలా? నేను అనుకుంటున్నాను ఎంతో కొంత అతని మనసు డిస్టర్బ్ అయ్యింది, ఆలోచనలు సరిగా లేవు, సరైనటువంటి ఆలోచనలు రావటంలా. కొంతమందికి రాత్రులు నిద్ర రాదు. ఎందుకయ్యా అంటే వాళ్ళు చూసే దృశ్యాలు కావచ్చు, వాళ్ళు చదివేటటువంటి విషయాలు కావచ్చు, వాళ్ళకు నిద్ర పట్టకుండా చేస్తాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. పనికి మాలిన తలంపులు, పాపిష్టి ఆలోచనలు వారిని ఉక్కిరి బిక్కిరి చేయటమే కాకుండా తొందర చేస్తాయి. అదే సమయంలో జాగ్రత్తగా మీరు పరిశీలన చేసినట్లయితే దావీదు యొక్క భార్య అయినటువంటి మీకాలు దావీదుకు దూరంగా జీవిస్తుంది. తాను బహుగా ప్రేమించాడు. ప్రేమించినటువంటి తన భార్య తనకు దూరం చేయబడింది. రెండోది, ఆ భార్య తనను అర్థం చేసుకోలేదు, అపార్థం చేసుకుంది, హేళన చేసింది, చిన్న చూపు చూసింది, తక్కువ చేసి మాట్లాడింది, మాటలతో గాయపరిచింది. ఫలితంగా వాళ్ళిద్దరి మధ్య డిస్టెన్స్ వచ్చేసింది. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా భార్య భర్తల మధ్య డిస్టెన్స్? కొంతమంది భర్తలు మాటి మాటికి భార్యను ఏదో ఒక మాటని గాయపరుస్తూ ఉంటారు. కొంతమంది భార్యలు ఏదో విధంగా ఒక మాటని భర్తను గాయపరుస్తూ ఉంటారు. భార్యను గాయపరచకుండా, భర్తను గాయపరచకుండా ఎందుకు ఒక్కరోజు కూడా వాళ్ళు గడపలేరు. సూటిపోటు మాటలు, లేనిపోని అనుమానాలు, అర్థం పర్థం లేనటువంటి వాగ్వాదాలు, పనికి మాలిన ఆర్గ్యుమెంట్లు, తారాస్థాయికి చేరి ఆఖరికి వీళ్ళు తిట్టుకోవడం, అరుచుకోవడం, కేకలేసుకోవడం. అటు తిరిగి భర్త పడుకుంటాడు, ఇటు తిరిగి భార్య పడుకుంటుంది. వీళ్ళ మధ్య సఖ్యత, సమాధానం లేకపోవడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, పనికి మాలిన ఆలోచనలు వస్తాయి. భార్యతో భర్తతో, భార్య భర్తల మధ్య ఎడ ఉన్నప్పుడు, భార్య భర్తల మధ్య గ్యాప్ ఉన్నప్పుడు ఆ గ్యాప్లో సైతాన్ వచ్చి కూర్చుంటాడు. భర్తను గెంటేస్తూ ఉంటాడు, భార్యను గెంటేస్తూ ఉంటాడు. ఒకే ఇంట్లో ఉంటారు కానీ వారి మనస్సులు మాత్రం కలవు. ఫలితంగా వారి యొక్క శరీరాలు కలవు. ఆఖరికి వాళ్ళ ఆలోచన విధానం మారిపోతుంది. పనికి మాలినటువంటి ఆలోచనలు, తలంపులు వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. ఎగ్జాక్ట్గా దావీదు జీవితంలో అదే జరిగింది. తన భార్యకు తనకు మధ్య ఎడమ వచ్చేసింది. ఎలా వచ్చిందో చూద్దాం రండి. ఆరో అధ్యాయము ఇరవై వచనం, ఆరో అధ్యాయము. తన ఇంటి వారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా, ఎందుకు వచ్చాడట ఇంటికి? ఇంటి వారితో గొడవ పడ్డానికి రాలా, ఇంటిలో ఉన్న వారితో తగాదా పడ్డానికి రాలా. ఒక చక్కని మాట రాయబడి ఉంది. దావీదు ఇంట్లోకి వస్తున్న కారణం ఏమిటంటే ఇంటిలో ఉన్న వారిని దీవించాలి. భర్త, నువ్వు ఇంటికి వస్తే నీ రాకడ ఇంటికి దీవెనకరంగా ఉండాలి. భార్య, నీ భర్త ఇంటికి వస్తే నీ ప్రవర్తన నీ భర్తకు దీవెనకరంగా ఉండాలి తప్ప చిరాకు పుట్టించేది గాను, కోపం పుట్టించేది గాను, ఆయాసం పుట్టించేది గాను ఉండడానికి వీల్లేదు. ఆ రోజు భర్త ఏమో ఇంటికి దీవెనకరంగా ఉండడానికి వస్తున్నాడు. అలా వచ్చిన భర్తను చూసి భార్య ఏం చేస్తుందో చూద్దాం రండి. మీకాలు దావీదును ఎదుర్కొని మజ్జిగ గ్లాసుతో ఎదుర్కొని ఉందా బైబిల్లో? మంచినీళ్ళ గ్లాసుతో ఎదుర్కొని బైబిల్లో ఉందా అండి? ఎదుర్కొని హీనస్థితి గల పనికత్తెలు. పనికత్తెలు అంటే ఎవరట? హీనులట. కొవ్వు కదూ. ఇళ్లల్లో పనిచేసేవాళ్ళు దయచేసి గమనించండి, వాళ్ళు హీనులు కాదు, వారు దీనులు. వాళ్లే కనుక లేకపోతే ఈరోజు మన ఇళ్లలో పరిస్థితి ఏమిటి చెప్పండి? బట్టలు ఉతికే వాళ్ళు రాకపోతే, అంటులు తోమే వాళ్ళు లేకపోతే, ఇల్లు ఊడ్చేవాళ్ళు రాకపోతే, ఇస్త్రీ చేసేవాళ్ళు లేకపోతే అసలు మన పరిస్థితి ఏమిటి? ఎదురుగుండా పెద్దవాళ్ళు ఉండేవాండి, చిన్నవాళ్ళు ఉండేవాళ్ళు, అస్సలు కంట్రోల్ ఉండదు, కంట్రోల్ ఉండదు. నిమ్మకాయ తీసుకోండి, దాన్ని గట్టిగా నొక్కండి, ఏ రసం బయటకు వస్తుందో చెప్పండి. మజ్జిగ కదా కదా, నిమ్మరసం వస్తుంది. సరే, ఒకవేళ మీరు ఆరెంజ్ తీసుకోండి, ఆరెంజ్ని గట్టిగా నొక్కండి, ఏ జ్యూస్ బయటకు వస్తుంది? ఆరెంజ్ జ్యూస్ బయటకు వస్తుంది. బత్తాయిలను గట్టిగా నొక్కితే బత్తాయి జ్యూస్ వస్తుంది. ఎందుకని? బత్తాయి దేంతో నింపబడిందో కొంచెం గట్టిగా నొక్కితే అదే బయటకు వస్తుంది. గుండె దేంతో నింపబడిందో కొంచెం ఏదైనా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ వస్తే ఆ గుండెల్లో నుంచి లోపల ఉన్నదే నోట్లోంచి బయటకు వస్తుంది. అర్థమైందా? దూషణతో కూడిన మాటలు నీ నోట్లోంచి వస్తున్నాయంటే నీ హృదయం దూషణతో నిండబడి నింపబడింది. బూతు మాటలు ఒకవేళ నీ నోట్లోంచి వస్తున్నాయా అంటే నీ హృదయం బూతు జీవితం, బూతుతో నింపబడింది. హృదయము నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుందని బైబిల్ సెలవిస్తుంది. జాగ్రత్తగా వినండి. భర్త ఏమో ఇంటికి ఆత్మీయుడిగా వస్తున్నాడు, దీవెన తెస్తున్నాడు. భార్య ఏమో ఎదుర్కొంటుంది. దేనికి ఎదుర్కొంటుందో తెలుసా? గొడవ పడ్డానికి ఎదుర్కొంటుంది. తన మనసులో ఆయాసం పెట్టేసుకుంది, కోపం పెట్టేసుకుంది, ద్వేషం పెట్టేసుకుంది. భర్త ఇంటికి రావడం ఆలస్యం, రెడీ అయిపోయింది. దేనికి? గొడవ పడ్డానికి. భర్త అడుగు పెట్టాడో లేదో వెంటనే మొదలు పెట్టేసింది. ఎస్, ఆరో అధ్యాయం ఇరవై వచనం. మీకాలు దావీదును ఎదుర్కొని వచ్చి హీనస్థితి గల, హీనస్థితి, ఇంట్లో పనిచేసేవాళ్ళట, హీనులట. సరే, మీకాలు తండ్రి ఎవరో చెప్పండి. సౌలు. సౌలు దేవుడిని కనికరం పొందుకొని రాజు కాక మునుపు ఏం చేశాడో చెప్పండి. గా గుర్రాలు కాదు, గొర్రెలు కాదు. గుర్రాలని పోషించే వాళ్ళని పెంచే వాళ్ళని చూస్తాం, గొర్రెల్ని పెంచే వాళ్ళని పోషించే వాళ్ళని చూస్తాం. ఈ మహానుభావుడు గాడిదలు.
గాడిదలు మేపుకునేవాడు వీళ్ళ నాన్న. ఆ నాన్నకు పుట్టింది మహాతల్లి. వాస్తవంగా ఏమీ లేనిది సడన్గా వచ్చి పడేసరికి ఎగిరెగిరి పడుతుంది. ఉన్నారా మన మధ్య అలాంటి వాళ్ళు? ఒకప్పుడు మనకేమీ లేదు, కానీ సడన్గా కలిసి వచ్చిందో లేకపోతే మరి ఎలా వచ్చిందో కానీ సడన్గా వచ్చేసరికి ఎగిరెగిరి పడతా ఉంటారు. మంచిది కాదు సుమా. ఏ ఒక్కరిని తోలనాడకండి, ఏ ఒక్కరిని తక్కువ చేసి మాట్లాడకండి, ఏ ఒక్కరి మీద నోరు పడేసుకోకండి, నోటికి ఏ మాట వస్తే ఆ మాట అనకండి. రేపొద్దున సడన్గా నీ దగ్గర పనిచేసేవాడు నోరు తెరిచి మాట్లాడినట్లయితే నువ్వేం చేస్తావు? ఏ విధంగా ఎదుర్కొంటావు? ఒకసారి ఆలోచించు. భర్త ఇంటికి వచ్చిన తర్వాత హీనులైనటువంటి ఆ పని మనుషుల ఎదుట, ఆ పనికత్తెల ఎదుట ఏమిటా డ్యాన్స్? అదే డ్యాన్స్ కాదండి, పనికత్తెల ఎదుట డ్యాన్స్ వేయట్లేదండి. దేవుని మందస్సము ఎంతో కాలంగా ఇశ్రాయేలు మధ్య లేనటువంటి మందస్సాన్ని, అనగా పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలు కలిగినటువంటి మందస్సము, దేవుని కృపాసింహాసనము ఆ మందసం పైనే ఉంది. ఆ మందసం పైనే దేవుడు ఆసీనుడై ఉంటాడు. అది దేవుని సన్నిధికి సాదృశ్యం. ఆ దేవుని సన్నిధికి సాదృశ్యమైన మందసాన్ని తీసుకొస్తూ ఉంటే దేవుడే వస్తున్నాడు అనే ఆనందంతో గంతులు వేస్తే అది చూసి నా భర్త ఎంత ఆత్మీయుడు, దేవుడు అన్నా దేవుని సన్నిధి అన్నా ఎంత మక్కువ, అందరితో పాటు సమానమైపోయి అందరిలో ఒక్కడుగా దేవుణ్ణి ఆరాధించటం నిజంగా నా భర్త యొక్క దీనత్వానికి సాదృశ్యం అని చెప్పి భర్తను అర్థం చేసుకొని ఆప్యాయంగా మాట్లాడడానికి బదులుగా ఎలా పడితే అలా మాట్లాడేసింది, అర్థం పర్థం లేకుండా మాట్లాడేసింది, మాటలతో గాయపరిచేసింది. అపహాస్యము చేసినందున, అపహాస్యము, హేళన. మా సహోదరులు అలాగే సహోదరులు, మీ కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలంటే ఒకరిని ఒకరు తక్కువ చేసి మాట్లాడడం మానేసేయండి. ఒకరిని ఒకరు హేళన చేసి మాట్లాడడం మానేసేయండి. నీ భర్తనే నువ్వు హేళన చేస్తే ఇంకెవరికి గౌరవిస్తావు? నీ భార్యనే నువ్వు హేళన చేస్తే ఎందుకని? నీ భర్త నీ భార్య నీ జీవితంలో సగం. నువ్వు బ్రతికున్నంతకాలం వాడు నీలో సగం. నీ జీవితంలో సగ భాగమైనటువంటి నీ భర్తనే నీ భార్యనే నువ్వు మాటలతో గాయపరిచిన, హేళన చేసిన, చిన్న చూపు చూసినా నిన్ను నీవే హేళన చేసుకుంటున్నావు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, ఒకే ఇంట్లో ఉంటూ మనస్సులు కలవక, మనుషులు కలవక, సైతానికి తావిచ్చి కుటుంబ వ్యవస్థను విచ్ఛిన్నం చేసుకుని బిడ్డలను బజారుకు ఈడ్చేటటువంటి బ్రతుకులను బాగు చేయనాయన. మా మందిరంలో ఏ ఒక్కరూ కూడా మీకాలు దావీదు వలె ఉండడానికి వీల్లేదయ్యా.
ఏ కుటుంబంలో కూడా సైతాను జొరబడి అనవసరమైనటువంటి ప్రభువా అగాధాన్ని సృష్టించడానికి వీల్లేదయ్యా. ఏ కుటుంబమైనటువంటి స్థితి గుండా వెళుతున్నట్లయితే ఈరోజు సూటిగా స్పష్టంగా మాట్లాడావు కనుక ప్రతి కుటుంబము కట్టబడాలి. ప్రతి భార్య భర్త నాయన వారి శరీరంలో ఉన్నటువంటి తత్వాన్ని జయించి భర్తతో భార్యతో సఖ్యత సమాధానం కలిగి కుటుంబ వ్యవస్థను ప్రభువా బాగు చేసుకోవాలి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.